ఈ జీవితం అంతా ఒకటే బదిలేరని దొడ్డు పోయినప్పుడు ఏం పది నిమిషాలు మనిషి అంత ఉంటుందేమో కానీ జీవితం అంతా కష్టమేరా నాయన. కానీ వచ్చినాడా దొడ్డు పోయిన చాటుగానే మనిషి అంత లేదు కదరా, దొడ్డు కాటుకు కానీ వచ్చినా నువ్వు. వీరా ఈడికి వచ్చినావు?
ఏం లేదబ్బా, ఇంటికాడ పెట్టిన పొద్దు పొద్దునే వాకలేసింటే యాడికి పోయినాడని ఎంక్వైరీ చేసుకుంటే వీటికి వచ్చినావంటే వస్తే అదే ఏం కథ అని.
ఊనబ్బా మొక్కుంది పెన్నోలోషన్కి గుండు కొట్టించుకుంటే నాకు అప్పుల బాధ ఇబ్బంది అయిపోయి కొట్టించుకుంటే పెండ్లాం పిల్లని పిలుచుకొని వచ్చి
ఏదో పత్తి వ్యాపారానికి బాగా రేట్ ఉంది, ఆదోనిలో మార్కెట్ ఉందని ఆ పత్తి చేను వేస్తానంటే పదివేలు తీసుకుంటే ఏం పత్తా లేవు కదప్పా.
ఏ వీరా పత్తి ఏం వేసినానబ్బా పత్తిను ఆడ వాండ్లు ఇది దినాము ఇది పట్టుకొని వాండ్లు చిన్న చిన్న తుంపురు పట్టుకొని పత్తి అంతా చెడిపోయింది అబ్బా వా నేలక.
అవునులే, నీ దూదికి ఆ అట్ట కమ్మకైంటాయిలే అన్ని. ఆ
మళ్ళీ పత్తి అంతా చెడిపోయి నానిపోయి స్మెల్ వస్తుంది. మళ్ళీ ఎవరు దాంతో పని జరుపుకుంటారు? దూది ఒత్తులు చేసే వస్తుందా, లేపులు దిండ్లు వస్తాయా కుట్టించుకుంటే? ఎన్ని ఇబ్బందులు అబ్బాయి ఆ దూది నుంచి నష్టపోయింది ఈసారి.
కాడకప్పా బారా వినేవాడు ఉంటే రాత్రంతా చెప్తావు నీ కథలన్నీ. ఆ ఆ పత్తి పత్తి అని నన్నేమి పత్తి పాలు చేసేటట్టున్నావు. ఆ పదివేలు కట్టరా కొడక నువ్వు ఫస్ట్.
అదిలే వీరా, చేనంతా పత్తి చేనంతా నాశనం అయిపోయింటే నువ్వు వచ్చి అప్పులు అడుగుతావు కదరా నాయనా. లే ఇవన్నీ మేము తట్టుకోలేము, ఇంకా అప్పుల బాధ తట్టుకోలేక నాకు నేనేం చేసుకుంటాను నాకే తెలుదురా.
ఏమన్నా అంటే ఇది ఒకటి చెప్తారు చూడు, ఈ ఆడమ్మగారులు ఉన్నారు చూడు, నా వల్ల ఏమన్నా నువ్వు హట్ అయితే సారీ అని ఆ పిచ్చికారి పదము అట్లా ఈ అబ్బా నువ్వు ఆ చెప్పు ఏమన్నా అంటే ఏమో అంటే భయపడతారు నా కొడక. ఏ నువ్వు డబ్బులు లేని నా కొడుకైతే నువ్వు పెళ్ళాం పిల్లల్ని మీ సంతానాన్ని పిలుచుకొని వచ్చి ఈడ బాగా పెన్నోలేసానికి గుండి కొట్టించుకొని పొద్దునకేమో నాటుకోళ్ళు కోసుకొని దాసంగాలు పెట్టుకొని తింటాన్నావేమో, డబ్బులు లేని ఇవన్నీ ఆడొచ్చు వై.
ఏ మాకు ఇబ్బందులు అయిపోయి అప్పులు చేసినాము అవు కానీ అప్పులు చేసి తెచ్చుకున్నాము, మళ్ళీ వాళ్ళకి కట్టొద్దా? అప్పులు చేసి ఏదో తెచ్చుకుందా దాసంగాలకి ఆ దుడ్లు కానీ వచ్చాడు వాళ్ళు. నువ్వే దాసంగాల దుడ్లు కానీ కరువు వచ్చినా నీకు. ఏ ఇస్తాం పోలే నీ దుడ్లేం ఎగురుకోవటం కానీ కనీసం దొడ్డుకు వచ్చినా కూడా వచ్చినా వాళ్ళే నువ్వు దొడ్డు దొడ్డు దేవరు కానీ తప్పించేటట్లేవు.
ఇట్లా కాదలే, కొంపకాడ బీగాలు వేసిపోతే ఏమనుకోవాలా?
మళ్ళీ తెరిచేసి పోతారు ఆ ఊర్లో పోయేవాళ్ళు వాక్యంలో.
ఏం ఎక్కువ మాట్లాడుతున్నావు లే నువ్వు, ఏం ఎక్కువ మాట్లాడుతున్నావు
మళ్ళీ నువ్వు వచ్చి నువ్వు రూల్స్ పట్టుకొని అడుగుతున్నావు.
కొడకా? లే తీసుకునేటప్పుడు లే ఈరగా నువ్వు లేకపోతే నాకు సాయం చేసేవాళ్ళు లేడని కూర్చువి, తీసుకున్న తర్వాత దొడ్డికి పోయేకాడ కాపలా కాస్తా అంటావు నా కొడక. ఏమంత లుచ్చాపు కన్నా నేనేమన్నా?
మరి మళ్ళీ ఏరు చేశాడు దావులో నిలబడినావు ఇక ఇబ్బంది కంటే ఏ అప్పులు కంటే ఇస్తామా అబ్బా ఆ లే నీ అప్పులు కట్టేదే లేదు పోలే, ఏం చేసుకుంటావు?
లే నా కొడక లే లే గంట కల్లా నా డబ్బులు కట్టకపోతే ఇదే గుండు పైన గుండ్రా వేసి గీకినాను అనుకో అంత ఎర్రగుండు అవుతుంది నా కొడక. ఓలే గంట కల్లా నా
లే వాళ్ళంటే వీరాగాడు అప్పు కట్ట అంటున్నాడు సందకాడికల్లా. మరి అలాగే ఆడించి పత్తి చేను అంతా ఇదే నానిపోయి చెడిపోయి ముగ్గుపాలైంది, మొంటుపాలైపోయింది పత్తి చేను అంతా. వీడు చూస్తే దుడ్లు కట్టమంటాడు, ఈ ఆటిని తెచ్చి కట్టాలప్ప. నాకు ఈ బతుకు బతికే కంటే నాలాక ఇంక ఏం చేసుకోవాలో నాకే దిక్కు తెలుసు. ఈ పత్తి చేను అంతా నాశనం అయిపోయినా వీడు వీరాగాని దరిద్రం మొదలు పోదు. నాలాగ దీంతో ఉన్న ఈ బాధలు పడే కంటే ముందాక చచ్చిపోయేది మేలు రా నాయన.
లే బారా
వీడు చచ్చేటప్పుడు కానీ మనశ్శాంతి లేదా వింతో నాన్న నాకు వింత వచ్చింది.
లే రా నా కొడక ఉండి వస్తున్నా. లే బారా రన్ని లే నా కొడక. కాదులే అప్పు కట్టమంటే నువ్వు ఈడ వరిసేనులోకి వచ్చి కొడకలే మంచిగా ఒక్కడే మందాతలే. ఆ లే ఆ
ఏదోరా వేసుకున్నాను వేసుకున్నా నిశాంతి లేదు కదరా ఇంకా ఈ బతుకు బతికే కంటే.
ముయ్యి సాల
లే వీటికన్నా వచ్చి వెళ్ళే లే మనశ్శాంతే లేదు కదరే. వనాలు దొడ్డు దగ్గరకు వస్తుంది లాస్ట్కి ఏదో ఆఖరికి రెండు మందు వేసుకొని మనశ్శాంతికి ఉందాం అనుకుంటే వీటికన్నా వచ్చినావు కదలే.
లే నా కొడక, నా అప్పు కట్టమంటే లేవని కూర్చావు, వీడికి వచ్చి కమ్మ మనశ్శాంతి లే నా కొడక తీవే ఇరన్నీ అక్క ముయ్యరన్నీ అక్క ముయ్.
లే లే నా మందు నువ్వు గుంజుకుందా. లే మనిషికి అందుకోసం తెచ్చుకున్నాను రా నేను దాన్ని.
ఆ లే లే ఇన్ని రోజులు మందు అయినా కానీ ఈ మందు ఏమో చాలా వెరైటీ కుదర, ఏం కలిపినావులే?
లే నేను అప్పుల బాధలు తట్టుకోలేక ఏదో నాకు మందు వేసుకొని రెండు మందు వేసుకొని దాంట్లో చచ్చిపోయి పురుగుల మందు వేసుకున్నాను రా. దాన్ని వేసుకొని తాగుతున్నా కూడా గుంజుకొని తాగుతా మనిషి శాంతికి ఏదో పోదాం అనుకుంటే.
మనీ అమ్మ లే బారా, అంటే నువ్వు అప్పులు కట్టి తట్టుకోలేక ఈ మందులోకి పురుగుల మందు వేసుకొని చచ్చిపోదామని కలుపుకున్నావా?
ఊన్లే
అవ్వా! అంటే ఇప్పుడు నేను తాగిన మందులో పురుగుల మందు ఉందా?
లే నీ పురుగుల మందు వేసుకొని చచ్చిపోదాం అనుకే నువ్వు తాగినావు లే.
అంటే నేను తాగిన దాంట్లో పురుగుల మందు ఉందా?
ఊన్లే దానికే రా నువ్వు నీకే రా.
లే బారా.
లే వీరా నేను తాగే మందు లే నువ్వు నువ్వు తాగినావు, నీ ఏదో మందు తాగి చచ్చిపోవాలనుకుంటే నువ్వు తాగినావు లే, నీకేమో పొయ్యే కాలం వచ్చింది, నాకు ఇంకా నూకలు దండుకుంటాయి.
అవునులే, నా రూకులు అయిపోయినట్టున్నాయి.
లే నీ సావు నువ్వు సావురా, నాకేం బాగుంది ఇప్పుడు. లే నీ కాట తప్పని పోలే.
లే వారా, లే వారా, ఉండాలి ఉండాలి. బతుకుంటే బఠానీల పోయినా నీ రుణం తీర్చుకుంటారా?
లే
నన్ను ఒక్కటి బతికిరా చాలే, హాస్పిటల్ పిలుచుకోపోయి.
నేను బతికిస్తాను, నా పదివేలు ఒకటి అప్పు మాఫీ చెయ్యి, నిన్ను నేను బతికించుకుంటా, లేకపోతే వీటితో నీ పీడి తెగిపోతాను.
లే లే ఉండలే ఉండలే, పదివేలే కదా, పుట్టుకోసల పదివేలు లేకపోయినా పర్లేదు, లే నన్ను లేకుంటే హాస్పిటల్ తీసుకోపోయి బతికిలే, తీసుకోపోలే, తీసుకోపోలే.
లే అయితే పోతాలే వేసుకొని రాలే, నిన్ను ఎట్లన్నా కానీ బతికించుకుంటాను. ఎట్లా నువ్వు పదివేలు మాఫీ చేసిన దానికన్నా నిన్ను బతికించుకుంటారా, ఇడిచిపెట్టేదే లేదు.
అవునరా, నన్ను కాపాడరా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పెన్నోళ్ళకి వచ్చినాము. వీడు మొక్కుబడి ఉందని గుండు కొట్టించినాడు పెన్నోలేసినికి. సరే కొంచెం ఖాళీ టైం ఉంది కదా అని ఒక స్కిట్ తీద్దామంటే ఈ స్కిట్ అయితే తీసినాము. ఇది కొంచెం లెంత్ తక్కువ ఉంటుంది కానీ కామెడీ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ మా వీడియో చూడండి, నవ్వండి, పది మంది పంచుకోండి. మరొక వీడియో అయితే మరి కలుద్దాం. జై పెన్నోలేసిన నీ బాజే గోవిందా గోవిందా, నరసింహస్వామి వారికి జై.
హాయ్, జై నరసింహ స్వామి వారికి జై జై.